ఉమ్మడి Nizamabad జిల్లా కాంగ్రెస్లో టికెట్ల ఉత్కంఠ కొనసాగుతోంది. తొమ్మిది స్థానాలకు గాను మూడు చోట్ల అభ్యర్థులను ఖరారు చేశారు. మరో ఆరు చోట్ల పెండింగ్లో పెట్టడంతో ఉత్కంఠకు తెరలేచింది. బోధన్ నుంచి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి మరోసారి బరిలో దిగుతుండగా ఆర్మూర్ నుంచి వినయ్, బాల్కొండ నుంచి సునీల్ రెడ్డిలకు అవకాశం కల్పించారు. Nizamabad రూరల్ నుంచి మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, అర్బన్ నుంచి మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత పేర్లు తెరపైకి వచ్చాయి. దీంతో హస్తం రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. జిల్లాలో పొలిటికల్ హీట్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు.
Nizamabad జిల్లాలో ఇటు కాంగ్రెస్ పార్టీ పట్టు కోసం తీవ్రంగా కృషి చేస్తుంది. మరోవైపు మొదటి జాబితాలో టికెట్లు రాని అటు అభ్యర్థులు కొద్దిగా అయోమయానికి గురవుతున్నారు అని చెప్పవచ్చు. అయితే ప్రకటించిన తొలి జాబితాలో జిల్లాకు సంబంధించిన మూడు స్థానాలకు సంబంధించి మాత్రమే అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అటు బాల్కొండ సునీల్ రెడ్డి, ఆర్మూర్ వినయ్ రెడ్డి, అలాగే బోధన్ మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి మాత్రమే టికెట్ ఇస్తున్నట్లు కూడా ప్రకటించింది. మిగతా ఉమ్మడి Nizamabad జిల్లా వ్యాప్తంగా ఆరు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించకపోవడంతో ఆ స్థానాల కోసం, ఆ టికెట్ కోసం ఆశిస్తున్న ఇప్పటికే నేతలు, ప్రచారం చేస్తున్న నేతలు అటు అయోమయం పడిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇటు టికెట్లు ప్రకటించిన అనంతరం కూడా ఇటు బాల్కొండ నియోజకవర్గంలో అటు సునీల్ రెడ్డితో పాటు ఇటు జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డితో పాటు అటు మాజీ విప్పు మాజీ ఎమ్మెల్యే అనిల్ కూడా టికెట్ ఆశించారు. అయితే ఈ నేపథ్యంలో కొత్తగా పార్టీలోకి వచ్చిన సునీల్ రెడ్డికే టికెట్ ఇస్తూ అధిష్టానం ప్రకటించింది. దీంతో అటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి కొంత అసంతృప్తితో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రత్యేకంగా కార్యకర్తలతో సమావేశమైనట్లు కూడా తెలుస్తుంది. అటు బోధనకు సంబంధించి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి అక్కడ ఒక్కరే ఉన్నారు. టికెట్ ప్రకటించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అటు ఆర్మూర్ నియోజకవర్గం నుంచి కూడా అటు వినయ్ రెడ్డి కొత్తగా పార్టీలోకి జాయిన్ అయ్యారు. టికెట్ ఇవ్వడం పట్ల స్థానికంగా ఉండే కొంత క్యాడరు అసంతృప్తిగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే మిగతా చోట్ల కూడా సీనియర్ నేతలు ఉన్నప్పటికీ కూడా టికెట్ ప్రకటించకపోవడంతో అక్కడ ఉన్న స్థానిక లీడర్లు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా గతంలో చూసినట్లయితే అటు మాజీ మంత్రి షబ్బీర్ అలీ కామారెడ్డి నుంచి బరిలో దిగే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మొదటి విడతలో ఒక సీనియర్ నాయకునికి టికెట్ రాకపోవడం పట్ల అటు కామారెడ్డిలో ఉన్న కాంగ్రెస్ క్యాడర్ కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అటు జుక్కల్ నియోజకవర్గంలో కూడా అటు గంగారాం గతంలో కూడా మూడు సార్లు కూడా ఎమ్మెల్యే గెలిచారు, మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో గంగారాం కూడా తొలి జాబితాలో టికెట్ రాకపోవడం పట్ల అటు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే సీనియర్లకు తొలి జాబితాలో చేర్చకపోవడంపై అటు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అటు రాజధానికి వెళ్ళి అటు పార్టీ నాయకులతో ముఖ్య జాతీయ నాయకులకు సంబంధించి కూడా మాట్లాడుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు జిల్లాలో పట్టు కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే కొంతమంది నాయకులు తమ నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గంలో పోటీ చేస్తున్న పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ గతంలో చూసినట్లయితే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి ప్రస్తుతం బీజేపీలో చేరారు. బీజేపీ నుండి ఇప్పుడు కాంగ్రెస్లో కూడా చేరినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బాన్సువాడ నుండి ఎల్లారెడ్డి గతంలో మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి ఇటు బాన్సువాడ నుండి పోటీ చేసే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ఇటు షబ్బీర్ అలీ కామారెడ్డి నుండి షబ్బీర్ అలీ అటు ఎల్లారెడ్డి సీటు కోసం పోటీ పడుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఎల్లారెడ్డి నుండి తనకు సీటు కేటాయించాలని కూడా అటు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇటు అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రస్తుత corporation chairman Akula Lalitha urban seat ఇచ్చినట్లయితే అటు పార్టీలోకి వచ్చేందుకు సిద్ధం ఉన్నట్లు అటు జాతీయ నాయకత్వాన్ని కూడా కలిసినట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇటు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కూడా అటు మాండవ వెంకటేశ్వరరావు గతంలో టీడీపీలో చక్రం దింపిన మాజీ మంత్రిగా పేరొందారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే రేవంత్ రెడ్డితో పాటు పలువురు నాయకులతో మాండవ భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో రూరల్ టికెట్ను కేటాయిస్తామని కూడా మాండవకు ఆఫర్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా బలమైన నేతను నిలబెట్టి పూర్తి స్థానాలు కూడా కైవసం చేసుకునే దిశగా అటు కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు ఇటు అభ్యర్థులు మాత్రం టికెట్ ఆశిస్తున్న అభ్యర్థులు మాత్రం టికెట్ రాకపోవడంతో అయోమయంగా గందరగోళంగా ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి జిల్లాలో ఒకవైపు జాతీయ నాయకత్వం చూసినట్లయితే జిల్లాలో పార్టీ బలోపేతానికి చర్యలు చేపడుతుంటే మరోవైపు అభ్యర్థులు టికెట్ వస్తుందో లేదో అనే అయోమయంలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కెమెరా పర్సన్ చైతన్యతో కిషోర్, raj news, Nizamabad నుండి.